హాస్పిటల్ కాంట్రాక్ట్ శానిటేషన్ వర్కర్లకి, అలాగే ఇక్కడికి వచ్చిన సెక్యూరిటీ గార్డులకి, ఇతర అందరికీ కూడా CITU మద్దిలపాలెం జోన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు మన సమస్య పరిష్కారం అవ్వాలని ఈ రోజు ధర్నా చేస్తున్నాం. మొదటి సమస్య ఏంటంటే, నలభై రెండు రోజులు రెండవ కరోనాలో ప్రాణాలకు తెగించి మనం పనిచేసాం, కుటుంబాన్ని వదులుకున్నాం. అలాంటిది మనకి ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు జీతం అంటే ఎవరే చెప్పినా సిగ్గు సిగ్గుగా ఉంది. మరి మొదటి కరోనాలో పదహారు వేలు అమలు చేసి రెండో కరోనాలో ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు అమలు చేయడం అనేది చాలా దుర్మార్గం. కాబట్టి రెండో కరోనాలో కూడా ఆ మిగిలిన బ్యాలెన్స్ పదహారు వేలకి ఎంతైతే ఇవ్వాలో ఆ జీతం ఇవ్వాలని చెప్పేసి మేము మొదట మొట్టమొదటిసారిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే డైరెక్టర్ గారిని కూడా అడుగుతున్నాం, కలెక్టర్ గారిని కూడా అడుగుతున్నాం. రెండో డిమాండ్ ఏంటంటే, ఈ రోజు బెడ్స్ చూస్తే నాలుగు వందల యాభై వార్డులు విపరీతంగా ఉంది, పెద్ద హాస్పిటల్ VIMS హాస్పిటల్, కానీ ఓన్లీ వర్కర్లు అరవై ఐదు మంది మాత్రమే. మరి అరవై ఐదు మంది ఇంత పని చేయాలంటే వర్కర్ల మీద విపరీతంగా పని భారం పడుతుంది. ఈ వర్కర్లు ఏమో అనారోగ్య పాలు అవుతున్నారు, అదే హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు, వందల వేల రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. మరి వాళ్ళకి దీని పరిష్కారం ఏంటి? నువ్వేమో ఈఎస్ఐ కట్ చేస్తున్నావు అని చెప్తున్నావు, కానీ ఎవరికి ఈఎస్ఐ కార్డు ఒక్కరికి కూడా ఇవ్వలేదు. ఒక వర్కర్ ఆల్రెడీ సొంత డబ్బులు పెట్టుకొని ఈఎస్ఐ కార్డు లేక ఆవిడ ఆపరేషన్ చేసుకోవాల్సి వచ్చింది, లక్ష రెండు లక్షలు ఖర్చు పెట్టుకొని. అందుకని నువ్వు ఇవ్వాల్సిన ఈఎస్ఐ కార్డు సమయానికి ఇవ్వాలి, అలాగే వర్కర్ మీద పనిభారం తగ్గించాలి, అదనమైన వర్కర్ని నియమించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ఇంకా మూడో డిమాండ్ ఏంటంటే, ధరలు పెరుగుతున్నాయి, మన జీతాలు పెరగడం లేదు. ఉప్పు నుంచి పప్పు వరకు, గ్యాస్ నుంచి కరెంటు వరకు ప్రతి ధర విపరీతంగా పెరిగింది. పన్నెండు వేల నాలుగు వందల ఇరవై రూపాయలు మాత్రమే ఈ రోజు మనకి అమలవుతుంది. అది ఏ మూలకి సరిపోవడం లేదు. అనేక మంది మనం అప్పుల పాలు అవుతున్నాం, ఆ కుటుంబాలు పోషించుకోలేకపోతున్నాం. ఆ జీతాలు కూడా ఏ నెలకానాలు రావటం లేదు. రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు తీసుకొని మళ్ళీ ఒక నెల రెండు నెలలు వాళ్ళ దగ్గర ఉంచుకొని ఆ జీతాలు ఇవ్వడం అనేది చేస్తున్నారు. అది కాదు, ప్రతి నెల ఐదో తారీఖు లోపు జీతాలు వేయాలనేది మన డిమాండ్. అదే సందర్భంలో పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. ఈ ఇరవై ఆరు వేలు ఇవ్వాలనేది ఈ రోజు సంఘంగా మనం చెప్పడం కాదు, కేంద్ర ప్రభుత్వమే నలుగురు కుటుంబం ఉంటే ఇప్పుడున్న ధర ఇప్పుడున్న ధరల ప్రకారం కాదు, ఐదు సంవత్సరాల క్రితం ఉన్న ధరల ప్రకారంగా కనీసం ఇరవై ఆరు వేలు ఉంటే కానీ బ్రతకలేరని ఆ రోజు చెప్పారు ఐదు సంవత్సరాల క్రితం. మరి ఈ రోజు ఈ ఐదు సంవత్సరాలు ఎన్ని ధరలు పెరిగాయి? కనీసం ఆ ఇరవై ఆరు వేలు అయినా సరే ఇప్పుడున్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పెంచాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అలాగే కాంట్రాక్టర్ని జీతాలు అడిగినా, పిఎఫ్ అడిగినా, ఇతర సమస్యలు ఏమడిగినా సరే ఈ రోజు కార్మికుల మీద దాడులు చేస్తారు, కాంట్రాక్టర్లు వేధింపులు చేస్తారు. ప్రధానంగా సెక్యూరిటీ కాంట్రాక్టర్ చాలా దుర్మార్గంగా సెక్యూరిటీ గార్డులు వేధిస్తున్నాడు, బెదిరిస్తున్నాడు. యూనియన్ లో ఉంటే మిమ్మల్ని తీసేస్తారని బెదిరిస్తున్నాడు. ఇది ఎవరిచ్చిన హక్కు ఆ కాంట్రాక్టర్కి? ఈ విషయం మనం డైరెక్ట్ గా దృష్టిలోకి తీసుకెళ్ళాం. ఆయన పరిశీలించి వెంటనే ఆ కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్ లో పెట్టాలి. నువ్విచ్చే జీతం ఎంత? ఈ రోజుకి ఈ రోజు పదకొండు వేల నూట ఇరవై ఏడు రూపాయలు ఇవ్వాలి వాళ్ళకి. తొమ్మిది వేల తొంభై రూపాయలు గత మూడున్నర సంవత్సరాల నుంచి నువ్వు అమలు చేస్తున్నావు. ఎంత డబ్బులు నువ్వు తినేస్తున్నావు కార్మికుల దగ్గర, సెక్యూరిటీ గార్డుల దగ్గర. కాబట్టి మేము అడిగేది ఒకటే, ఏదైతే సంఘం పెట్టుకుంటే తొలగిస్తున్నారో, ఆర్ తిరుపతి ఏదైతే సెక్యూరిటీ గార్డుగా ఉన్నాడో, లేదు శానిటేషన్ డిపార్ట్మెంట్ లో వైకుంఠం ఎవరైతే ఉన్నారో ఎవరిని ఆపడానికి లేదు, వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. ఈ కాంట్రాక్ట్ తీసుకునేటప్పుడే ఒక అగ్రిమెంట్ ఉంటుంది. ఆ అగ్రిమెంట్ లో కనీస వేతనం అమలు చేయాలి, కార్మికులు తొలగించకూడదు. పంతొమ్మిది వందల డెబ్బై చట్టం ప్రకారంగా కార్మికులు తొలగించాలంటే అతను చేసిన తప్పుకి షోకాజ్ నోటీస్ ఇచ్చి ఎంక్వైరీ పెట్టి ఆ ఎంక్వైరీలో రుజువైతే అప్పుడు తొలగించాలి. పిఎఫ్పిఎస్సి అమలు చేయాలి, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలి. ఇవన్నీ కూడా అందులో ఉన్నాయి. మరి నువ్వు తీసుకున్న కాంట్రాక్ట్ లో నీకు ఇచ్చిన కార్మిక చట్టాలు అమలు చేయమని అంటే నువ్వు అమలు చేయటం లేదు. కాబట్టి డైరెక్ట్ గా ఇప్పటికైనా సరే ఆ కార్మిక చట్టాల పరిధిలో ఏ కాంట్రాక్ట్ అయితే అమలు చేయడో వాడిని వెంటనే బ్లాక్ లిస్ట్ లో పెట్టాలని మా డిమాండ్. తొలగించిన కార్మికుల్ని, సెక్యూరిటీ గార్డు తిరుపతిని వెంటనే విధులు. ఇది కానీ పరిష్కారం కాకపోతే జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం, నిరాహార దీక్ష చేస్తాం. అక్కడ కలెక్టర్ ఆఫీస్ ముందు నిరాహార దీక్ష చేస్తాం, కలెక్టర్ గారి దృష్టిలోకి తీసుకెళ్తాం. రెండో కరోనా జీతం కానీ తొలగించిన కార్మికులు తీసుకోకపోయినా, కనీస వేతనం ఇవ్వకపోయినా అక్కడ ధర్నా చేస్తాం, అలాగే నిరాహార దీక్ష చేస్తాం. అప్పటికి పరిష్కారం అవ్వకపోతే చలో డిఎంఈ విజయవాడ కూడా వెళ్తాం, డిఎంఈని కలుస్తాం. ఆ రకంగా మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు విశాఖ జిల్లా ప్రభుత్వ హాస్పిటల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్స్ యూనియన్ గా పెద్ద ఎత్తున పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.